ఈ పిరమిడ్ ప్రాంగణంలో శ్రీ విజయ భాస్కర్ రెడ్డి గారు ఈనాడు నన్ను ఇక్కడికి తీసుకురావడము నా పూర్వజన్మ సుకృతం, నా అదృష్టంగా భావిస్తున్నాను. ఎన్నో జన్మలు పుణ్యం చేసుకుంటే కానీ ఇలాంటి పుణ్యక్షేత్రంలో వీక్షించే, ఆస్వాదించే, ఆనందించేటటువంటి అవకాశం దొరకదు. ఇది మా విజయ భాస్కర్ రెడ్డి గారు కల్పించినటువంటి అవకాశానికి వారి కుటుంబానికి జన్మదా నేను రుణపడి ఉంటాను. శ్రీ సుభాష్ Patriji వారు భగవత్ స్వరూపులు, సర్వసంగ పరిత్యాగులు అనలేం, కానీ సమాజానికి మంచి అందించాలని చెప్పని తనలో ఉన్నటువంటి శక్తిని బయటికి తీసి ఈర్ష్యా ద్వేషాలని పక్కన పెట్టి పన్నెండు లక్షల డెబ్భై వేల నాణాలలో మనకిచ్చినటువంటి భగవంతుడి ప్రకృతిని ఆస్వాదిస్తూ ఆనందిస్తూ దాంట్లో లీనమై అన్నీ మరిచి భగవద్ధ్యానంలో ఉండాలనేటటువంటి ఈ పిరమిడ్ పన్నెండు సంవత్సరాల క్రితం నిర్మాణం చేసి దాంట్లో రాజయోగము, మహారాణి యోగం లాంటి నిర్మాణాలు చేయించి యావత్ ప్రపంచంలోనే నంబర్ వన్ పిఎంసిగా, పిరమిడ్ పుణ్యక్షేత్రంగా ఎదుగుతుందని నేను భావిస్తున్నాను. ఇక్కడ చూస్తుంటే ఈ కట్టడాలు కానీ, ఈ ప్రకృతి వనం కానీ, ఇక్కడ ఉన్నటువంటి కాటేజెస్ కానీ, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి అత్యధిక ధనవంతులు ఎవరైతే ఉన్నారో ఒకరోజు ఇక్కడికి వచ్చి ఆహా అనేటటువంటి రకంగా ఇది అభివృద్ధి చెందుతుందని నేను భావిస్తున్నాను. స్వామీజీ యొక్క ప్రతిమ, స్వామీజీ గారి యొక్క స్టాచ్యూ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి స్టాచ్యూ కన్నా ఎక్కువ ఎత్తులో ఉండాలి. ఆ రకంగా ఇక్కడ ఉన్నటువంటి కమిటీ వాళ్ళు పూనుకొని ఆ రకంగా తీర్చిదిద్దాలని, అదే మనం స్వామివారికి అందించే నివాళులని నేను ఈ శుభ సందర్భంలో ప్రార్థిస్తున్నాను.